హాయ్ అండి, welcome to our channel Queens beauty and kitchen vlogs. మన లాస్ట్ వీడియోలో మీకు anoosHenna గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. నేను పర్టికులర్గా anoosHenna గురించి చెప్పడానికి కారణం ఏంటంటే ఇది 100% న్యాచురల్ అండి. ఈ రెడ్ హెన్నా ఒకటే కాదండి, బ్లాక్ హెన్నా కూడా మీకు ప్యూర్ న్యాచురల్ అండి. మీకు దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అన్నది ఉండదు. అందుకనే నేను బ్లాక్ని ఇష్టపడే వాళ్ళ కోసం, రెడ్ హెన్నా ఇష్టపడే వాళ్ళ కోసం కూడా నేను అనూస్ అన్నది సెలెక్ట్ చేసి చెప్పానండి. దీన్ని ఎలా యూజ్ చేయాలన్నది ఈరోజు చూపిస్తాను. ఒక ప్యాకెట్కి ఇలా ఒక beetroot అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. కొంతమంది టీ డికాషన్తో కూడా హెన్నాని మిక్స్ చేసుకుంటారండి, అలా కూడా మిక్స్ చేసుకోవచ్చు. నేను beetroot అన్నది యూజ్ చేస్తూ ఉంటానండి, ఎందుకంటే beetroot వల్ల మంచి కలర్ అన్నది వస్తుంది. ఇలా beetroot అన్నది మిక్సీ జార్లోకి తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్ ఇలా పోసుకొని మిక్సీ పట్టుకోవాలండి. హెన్నా వాడుతున్న వాళ్ళు చాలామందికి ఉండే డౌట్ అండి, హెయిర్ అన్నది రఫ్గా ఉంటుంది, ఫీజీగా ఉంటుంది అని ఒక డౌట్ అయితే ఉంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా చెప్తానండి. మనం హెన్నా పెట్టేసుకున్న తర్వాత హెన్నా వాష్ చేసేసుకుంటాం కదండి, అది ఓన్లీ వాటర్తో మాత్రమే వాష్ చేసుకోవాలి. షాంపూ అన్నది అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ వాష్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా హెయిర్ అనేది డ్రై చేసేసుకోవాలి. అలా డ్రై అయిపోయిన హెయిర్కి ఆయిల్ అన్నది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అన్నది అప్లై చేసుకొని ఆ రోజంతా కూడా ఆయిల్ ఉంచేసుకోవాలి. లేదంటే మీరు ఈవినింగ్ అప్లై చేసుకున్నట్టయితే ఒక 24 అవర్స్ వరకు అయినా హెయిర్ మీద ఆయిల్ ఉంచేసుకోండి. ఆ నెక్స్ట్ డే మీరు హెడ్ బాత్ అన్నది షాంపూతో చేయండి. అలా చేయడం వల్ల మీకు హెయిర్ అన్నది అస్సలు ఫీజీగా అవ్వదు, రఫ్గా ఉండదండి, హెయిర్ ఫాల్ ఉండదు. హెన్నా అన్నది మీకు బాగా సెట్ అయితే హెయిర్ ఫాల్ కూడా కంట్రోలింగ్ ఉంటుందండి. సో ఇలాగ మీరు మిక్సీ అన్నది పట్టేసుకొని హెన్నాలోనికి ఆ beetroot నుంచి వచ్చిన జ్యూస్ అయితే యాడ్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కొంచెం కొంచెంగా టీ చికెన్తో వడపోసుకుంటూ మనం ఆ జ్యూస్ అన్నది హెన్నాలోకి తీసుకోవాలి. ఈ మొత్తాన్ని కూడా మనం ఒకసారి జ్యూస్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 టైమ్స్ వరకు కూడా మనం జ్యూస్ చేసుకోవచ్చండి. మళ్ళీ ఇంకో గ్లాస్ వాటర్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి కూడా గ్లాస్ వాటర్ వేసుకొని చేసుకోవచ్చు. ఒక beetroot కి ఒక ప్యాకెట్ అలా సరిపోతుందండి. ఒక ప్యాకెట్ కలిసే వరకు కూడా ఎంత వాటర్ అయితే వస్తుందో జ్యూస్లో నుంచి అంతవరకు కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఈ విధంగా. ఈ హెన్నా అన్నది హెయిర్ మీద 2 అవర్స్ వరకు ఉండాలండి, ఎందుకంటే మనం యూస్ చేస్తుంది న్యాచురల్ హెన్నా కాబట్టి అండి. ఇది 2 అవర్స్ వరకు మన హెయిర్ మీద అన్నది కంపల్సరీ ఉండాలండి. అప్పుడే మంచి కలర్ అన్నది మనకు వస్తుంది. బ్లాక్ ఎక్స్పర్ట్ కూడా ఎలా యూజ్ చేయాలన్నది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసి అయితే వీడియో అన్నది పోస్ట్ చేశానండి ఆల్రెడీ. బ్లాక్ ఎక్స్పర్ట్ యూజ్ చేయాలి, మాకు హెయిర్ బ్లాక్ అవ్వాలనుకున్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో అన్నది చూడండి. బ్లాక్ ఎక్స్పర్ట్ యూజ్ చేసేవాళ్ళు కూడా ఇలా నార్మల్ హెన్నా అన్నది ముందు 2 అవర్స్ అన్నది పెట్టేసుకోవాలండి. అలా 2 అవర్స్ నార్మల్ హెన్నా పెట్టుకున్న తర్వాత హెయిర్ కంప్లీట్గా డ్రై చేసేసుకోవాలి, ఎక్కడా వెట్ లేకుండా డ్రై చేసేసుకోవాలండి. అప్పుడు మీకు బ్లాక్ ఎక్స్పర్ట్లో బ్లాక్ ఇండిగో కూడా ఉంటుందండి. దాన్ని హాట్ వాటర్ వేసుకొని ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఇన్స్టెంట్గా మిక్స్ చేసేసుకోవాలండి. అది ఇన్స్టెంట్గా హీట్ మీద మీరు హెయిర్ మీద కూడా అప్లై చేసేసుకోవాలి. అలా చేసుకున్నట్టయితే మీకు హెయిర్ అనేది బ్లాక్ కలర్ వస్తుందండి. ఆ ఇండిగో హెయిర్ కలర్ కూడా మీరు కంపల్సరీ 2 అవర్స్ అయితే ఉంచాలండి. 2 అవర్స్ ఉంచినట్లయితే మీకు మంచి కలర్ అన్నది వస్తుంది.
బ్లాక్ ఎక్స్పెక్ట్ని కూడా ఎలా యూజ్ చేయాలి, బ్లాక్ హెన్నా కూడా ఎలా కలపాలన్నది నేను మళ్ళీ ఇంకొక వీడియోలో మీకు చేసి చూపిస్తానండి. ఇలా యూజ్ చేయడం వల్ల మీకు కెమికల్ లేని హెయిర్ కలర్ అనేది మీ హెయిర్కి అందుతుందండి. సో చాలామంది హెయిర్ కలర్ పడని వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్గా అవుతుందండి. ఇదే కాకుండా మనం హెన్నా అన్నది ఎలా అప్లికేషన్ చేసుకోవాలి, మొత్తం హెయిర్ అంతటికి ఎలా అప్లై చేసుకోవాలన్నది కూడా నేను వీడియో అన్నది మీకు పోస్ట్ చేస్తానండి. మనకి ఓన్గా అప్లై చేసుకోవడానికి కానీ, మనం ఎవరికైనా అప్లై చేయడానికి కానీ, మనకి ఎలా అయితే సెలూన్లో అప్లికేషన్ ఉంటుందో ఆ విధంగా మీకు అప్లికేషన్ అన్నది నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేసి పెడతానండి. మీకు ఇంకా ఏమైనా హెన్నా మీద డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మన వీడియోలు అన్నది మీకు నచ్చినట్టయితే కనుక, యూస్ఫుల్గా ఉన్నట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి. మీ వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మొత్తం మిక్స్ చేసేసుకోవాలండి. అవి ఉండలగట్ట ఏమీ లేకుండా ఇలా హ్యాండ్ పెట్టుకుని నీట్గా కలిపేసుకుని పెట్టేసుకోవాలండి. ఇలా కలుపుకున్న హెన్నాని ఒక 12 అవర్స్ వరకు పక్కన ఉంచేసుకోవాలండి. కంపల్సరీగా మీకు 12 అవర్స్ వరకు పక్కన ఉండాలి. ఇన్స్టెంట్గా కలుపుకునే హెన్నా కాదండి. ఇన్స్టెంట్గా కలుపుకునే హెన్నాలో కెమికల్స్ అన్నది ఉంటాయండి. 12 అవర్స్ దాటేసిన తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో కూడా ఒక 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఒక్కసారే ఎక్కువ కలుపుకుని కూడా 15 డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని మీరు హెయిర్కి అప్లై చేసుకుని కొంత టైం ముందు మీరు బయట పెట్టేసుకోండి. కూలింగ్ అనేది మీ హెయిర్కి అనేది పట్టకుండా ఉంటుందండి. మన ఛానల్లో ఇవే కాకుండా బేసిక్ బ్యూటీ కోర్స్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా పోస్ట్ చేస్తున్నానండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.